కట్ట ఎప్పుడు అన్న ఆరు కట్టలు ఆరు కర్రలు తీసుకొచ్చినామన్నా నిన్న పాతకర్రలు అయితే చాలా వెయిట్ ఉండే మొత్తం కోణాలు గినాలు కొంచెం చుట్టగుండే అన్ని చేయించిన చాలా బాగా చేసినారు చాలా బాగుంది ఈరోజు ఒక రోజులే చేసినాడు అన్న వేరే కర్రలు కొత్త కర్రలు కావాలంటే కొత్త కర్రలు దొరుకుతాయి రిపేర్ కావాలంటే రిపేరీ కూడా మనం అనుకున్న రేట్లో కూడా మంచిగా చేసి చాలా బాగుంది ఓకేనా థ్యాంక్ యూ హైదరా హైదరాబాద్ నుంచి వచ్చినామన్న మేము ఇక్కడికి ఆరు కర్రలు తీసుకొచ్చినాము అయితే చాలా వెయిట్ ఉండే కొంత కోణాలు కూడా సుట్ట మరుగుస్తుంది బండుకు వచ్చినామన్న బండ్ లోకనా వచ్చినాము ఆరు కర్రలు తీసుకొచ్చిన పాతకర్రలు తీసుకొస్తే బాగా చేసినాడు అన్ని కోణాలు ఈనాలు అంతా బాగా కూర్చోబెట్టినాడు మంచిగా ఉండేవి సూపర్గా చేసినాడు ఆరు కర్రలు రెడీ అయిపోయిన ఒక్క రోజులే దాడి చేసి ఇచ్చినారు మనం అనుకునే రేట్లో అవుతుంది నడిచింది ఓకే அங்கே தான் கொஞ்சம் உடம்பு சரியில்லை அதனால் பேச முடியல இப்போ பாருங்கள் பேக்கிங் பண்ணின்னு கிளம்புறாங்க இந்த கட்டையெல்லாம் பேக்கிங் பண்ணினே இப்போ ஹைதராபாத்து கிளம்புறாங்க இப்போ பாருங்கள் எல்லாம் டாடா காட்டி கிளம்புறாங்க பாருங்கள் அவருக்கு அஞ்சுலாம் வந்து தா

காரில் கிளப்படுங்க ஹைதராபாத் அது எனக்குலயே முந்தர்ப்பு பயங்கரம்